రైతు సోదరులకు నమస్కారం. బ్యాంక్ అకౌంట్లలోకి బోనస్ డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వాలు అకౌంట్లలో డబ్బు జమ చేయడం అనేది మంచి పరిణామం. ఆ డబ్బు కోసం ఎదురుచూసేవారికి అది ఊరట కలిగించే అంశం. అయితే ఎవరికైనా మనీ రాకపోతే వారు ఏం చేయాలి? అందుకు ప్రభుత్వం ఒక ఏర్పాటు చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొంతవరకు సక్సెస్ అయినా చాలా చోట్ల కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలవలేదు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. దీంతో గ్రామాల్లో కాంగ్రెస్ పాలన పట్ల అసంతృప్తి ఎక్కువగానే ఉంది అని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా రైతుల నుంచి వ్యతిరేకత వస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే rythu bharosa మనీ ఇంకా ఇవ్వలేదు. సన్న వడ్లకు బోనస్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ గమనించిన ప్రభుత్వం వెంటనే బోనస్ డబ్బును అకౌంట్లలో వేయడం ప్రారంభించింది. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన. ఖరీఫ్ సీజన్లో రైతులు భారీ ఎత్తున సన్న వడ్లను పండించారు. కొనుగోలు కేంద్రాల్లో అమ్మారు. ప్రభుత్వం సన్న వడ్లకు క్వింటాలుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది. కానీ ఆ బోనస్ ఇంకా ఇవ్వలేదు. ఇంకెప్పుడు ఇస్తారు అని బీఆర్ఎస్ పదే పదే ప్రశ్నిస్తోంది. కాంగ్రెస్ సర్కార్ దగ్గర ఖజానాలో మనీ లేదు. అయినా రైతుల నుంచి వస్తున్న అసంతృప్తిని గుర్తించి ఇప్పుడు అకౌంట్లలో మనీ జమ చేయిస్తోంది. నిన్నటి నుంచే ఈ జమ ప్రారంభమైంది. మొత్తం ఆరు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లను అకౌంట్లలో జమ చేయిస్తున్నారు అధికారులు. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన. ఈ బోనస్ రైతులందరికీ రాదు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్మిన రైతులకే బోనస్ ఇస్తున్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ చెప్పింది. అలాగే ధాన్యంలో తేమ ఎంత శాతం ఉంది, గింజల నాణ్యత ఎలా ఉంది అనే అంశం కూడా ఈ బోనస్ ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయిస్తుంది. అందువల్ల బోనస్ని ఇచ్చే ముందు ఇవన్నీ పరిశీలించి అప్పుడు మాత్రమే బోనస్ ఇస్తున్నారు. అందువల్ల రైతుల్లో గందరగోళముంది. తమకు బోనస్ ఇస్తున్నారా లేదా అని వారు ఆలోచిస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన. మరి ఎవరికైనా ఈ బోనస్ రాకపోతే వారు ఏం చేయాలి? ఓ వారం ఎదురు చూడాలి. అప్పటికీ బోనస్ రాకపోతే తెలంగాణ పౌర సరఫరాల శాఖ వెబ్సైట్ యూఆర్ఎల్లోని ఫార్మర్ కార్నర్లోకి వెళ్లి కంప్లైంట్ ఇవ్వొచ్చని ప్రభుత్వం తెలిపింది. కానీ ఈ వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్ ఎక్కడుందో తెలియట్లేదని రైతులు చెబుతున్నారు. అందువల్ల రైతులు ఓ పని చేయడం మేలు. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన.
ఓ వారం రోజుల్లో బోనస్ మనీ రాకపోతే స్థానిక వ్యవసాయ అధికారి ఆ లేదా మండల వ్యవసాయ అధికారి మియో దగ్గరకు వెళ్లి కంప్లైంట్ ఇవ్వవచ్చు. లేదంటే రైతు వేదిక హెల్ప్లైన్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు సున్నా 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 రెండు రెండుకు ఫోన్ చేయండి లేదా ఎస్ఎంఎస్ చేయండి. అది కాదంటే గ్రామ సచివాలయంలో రైతు భరోసా సెల్లో కంప్లైంట్ ఇవ్వొచ్చు. అప్పటికీ రాకపోతే జిల్లా కలెక్టర్ లేదా మ్లకి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో బోనస్ వచ్చేలా చేసుకోవాలి. అది రైతుల హక్కు. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ. మీకు రాకపోతే ఇలా చేయండి. రైతులకు ప్రభుత్వం సూచన. ప్రభుత్వం గత యాసంగి సీజన్లో డెబ్బై నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొంది. అందులో ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్న వడ్లు ఉన్నాయి. నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది రైతులు సన్న వడ్లను పండించారు. వారికి ప్రభుత్వం పదకొండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. కానీ బోనస్ వెంటనే రాలేదు. ఇప్పుడు ఇస్తోంది. అయితే పదకొండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కాకుండా రూ పాయింట్ ఆరు నాలుగు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లే ఇస్తోంది. అందువల్ల కొంతమంది రైతులకు బోనస్ రాదా అనే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. మరోవైపు రైతు భరోసా సంగతి ఏమీ తేలట్లేదు. ఆ డబ్బు ఎప్పుడు ఇస్తారా అని రైతులు ఎదురుచూస్తున్నారు. ఎకరానికి ఆరువేల రూపాయలు చొప్పున ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం దాని గురించి ఏమీ మాట్లాడట్లేదు. ఇటు చూస్తే రబీ సీజన్ ఇప్పటికే ముప్పై శాతం అయిపోయింది. ఇంకెప్పుడు ఇస్తారు? అసలు ఇస్తారా ఇవ్వరా అనే ప్రశ్నలు రైతుల నుంచి వస్తున్నాయి. ఇలాంటి అంశాలే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కి కొంత షాక్ ఇచ్చాయనే టాక్ ఉంది. త్వరలో మరిన్ని రకాల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి rythu bharosa ఖచ్చితంగా ఇస్తారనే విశ్లేషణ ఉంది. కానీ ఎప్పుడిస్తారో తెలియట్లేదు. అసలు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ సర్కార్ ఒక్కో రైతుకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పింది. కానీ ఇస్తున్నది పన్నెండు వేల రూపాయలు మాత్రమే. అది కూడా తొలి ఏడాది రైతు బంధుగానే ఇచ్చింది. అంటే పదివేల రూపాయలు చొప్పునే ఇచ్చింది. ఆ తర్వాత రైతు భరోసాని ఒక విడతగా ఎకరానికి ఆరువేల రూపాయలు చొప్పున ఇచ్చింది. మళ్లీ రెండో విడత ఇవ్వట్లేదు. ఎప్పుడు ఇస్తారా అని రైతులు ఎదురుచూస్తున్నారు. ఇలాంటి అంశాలు బీఆర్ఎస్కి ప్లస్ అవుతున్నాయి. ఈ అంశాల్ని లేవనెత్తుతూ బీఆర్ఎస్ నేతలు.